క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల 1వ తేదీ 2025. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 17వ చరణం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనము ఎంత నీతిగా, ఎంత నిజాయితీగా, ఎంత మంచి ప్రవర్తన కలిగి, ఎంత పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తామో అన్ని శ్రమలను, అన్ని బాధలను, అన్ని నిందలను, అన్ని అవమానములను ఎదుర్కోవలసి ఉంటుంది. బైబిల్ ఇలాగ సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని. అవును ప్రియులారా, మనము మంచిగా ఉంటే ఈ లోకము మనల్ని ఓర్చదు. మంచివారి మీద ఎప్పుడూ కూడా